నేను చెప్పను.
వామం వాళ్ళకి ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చెప్తారు.
వాము వాళ్ళకి చెప్పను, వాము వాళ్ళకి చెప్పను, ఉసిరికాయ వాళ్ళకి చెప్పను.
వామ వాళ్ళకి కాదు, వామం ఛానల్ ప్రేక్షకులందరికీ.
వాము వాళ్ళకే చెప్పను నేను, చెప్పను.
చెప్పు, ఇది చూడు ఒకసారి.
నేను చూడాలి, నాకు దరిద్రంగా నేను చూడను.
చెప్పు, చెప్పమ్మా.
ఏంటి అసలు నేను కూర్చుంటే మనసు మితంగా ఉండనవు.
ఉసిరికాయ సరే, మనసు స్థిమితంగా చెప్పు ఇప్పుడు.
నేను చెప్పను.
చెప్పమ్మా.
ఏం చెప్పాలి? ఇక పైకి వెళ్ళి వరలక్ష్మి గారు.
2 కిలోలు ఉసిరికాయ తీసుకున్నాం కదా మనం. 2 కిలోలు ఉసిరికాయకి ఎంత ఉప్పు?
ఉప్పు పావు కిలో, పావు కిలో తక్కువే, పావు కిలో కారం, కాస్త మెంతులు, 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు వేసేసి పొడిగొట్టి కలిపేయడమే.
పావు కిలో.
అందులో పావు కిలో చింతపండు ఉడకపెట్టి పులిహోర పులుసు కింద తీసేసి బాగా ఉడకనిచ్చేసి నూనెలోను అందులో వేసి కలిపేయటం పావు కిలో కారంలో.
అంతే. ఓకే.
ఇవన్నీ వేసి కలిపేసేసి ఇంగు నూనె కాచి పోసేయటం అంతే.
అంతే.
నువ్వు తినేయడం
ఓకే, నేను తినేయను. మరి వాము వాళ్ళందరూ కూడా తినేస్తారు ఇప్పుడు.
అదే.
మరి సేమ్ చింతపండు ఆవా తోటి పెట్టినట్టు పచ్చడి అనమాట, ఉసిరికాయ పచ్చడి.
ఆవతో ఎలాగ మెంతికారం
అయితే ఈ ఉసిరికాయ ఎన్ని రోజులు ఉంటుంది?
ఏడాది ఉంటుంది, 1 ఇయర్ ఉంటుంది.
ఏడాది. ఓ, మాకు ఇంగ్లీష్ రాదు, అందుకే మా అమ్మ ఇంగ్లీష్లో చెప్తుంది. 1 ఇయర్ ఉంటుందంట.
అది మరి
ఓకే, 1 ఇయర్ ఉంటుంది. 1 ఇయర్ మరి ఎవరెవరు తినచ్చు?
స్వచ్ఛమైన తెలుగులో చెప్పాలంటే 12 నెలలు ఉంటుంది. సరేనా?
సరే, స్వచ్ఛమైన తెలుగులో 12 నెలలు ఉంటుందట.
అంతే ఉంటుంది, అంతే.
మరి ఎవరెవరు తినచ్చు?
అందరూ తినచ్చు.
అందరూ తినచ్చు. ఓకే,
నేను నవ్వుతున్నాను, అన్నీ పడిపోతాను.
సరే. సరే సరే, ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలి ఏంటి ప్రాసెస్ నేర్చుకుందాము.
అదే ఇప్పుడు అంతే.
తర్వాత తిన్నాక చూద్దాము, సరేనా?
కాకరకాయ ఊరగాయ కూడా అలాగే, అది అలాగే అంతే.
కాకరకాయ ఊరగాయ ఎలాగా చెప్పు.
ఇంకా
మరి కాకరకాయలు వేరేగా ఉంటాయి కదా.
కాకరకాయలు ఏముంది, ఉప్పులో పోసేయటం, 3 రోజులు అయిపోయాక గట్టిగా పిండి ఎండలో పెట్టేయటం. ఇవి బాగా ఎండిపోయాక ఆ ఓటలోనేమో చింతపండు వేయటం. అది 2-3 కిలోలకు పావు కిలో చింతపండు.
3 కిలోలు కాకరకాయకి పావు కిలో చింతపండు.
అందులో నానబెట్టేయడం, ఎంతమంది నానబెట్టేసి మూడో రోజు అవి ఎండిపోయాక రుబ్బేయాలి మెత్తగా. ఇది కాకరకాయ కాదు, ఇదే ఊట రుబ్బేసి ఇలాగే ఆవు పొడి మెంతి పొడికి వేసేసి పెట్టుకుని కారం కలిపేసుకోవడం అంతే.
కాకరకాయ రుబ్బేయాలా? చింతపండు. ఓకే.
ఇంకొన్ని కలిపిపోవడం, తినేయడం అంతే.
ఓకే, అంతే, తినేయడమే.
అంతే
వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని బాగా లపలప లాగిచ్చేయడమే అదనమాట.
అంతే మరి.
అదే కాకరకాయ పచ్చడి ఈసారి ఎప్పుడైనా చెప్తాను, అమ్మ చెప్తుంది. అండ్ ఈసారికి అయితే ఉసిరికాయ పచ్చడి ప్రాసెస్ నేర్చేసుకుందాము. ప్రాసెస్ నేర్చుకున్నాక మొత్తం అంతా అయిపోయాక కలిపి తినేప్పుడు నేను మీకు చూపించేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చెప్పు, ఓకేనా అను?
ఓకే.
ఓకే.
ఇందులో చింతపండు రసం వేసేస్తాను, రసం ఉడకబెట్టేస్తాయి.
చింతపండు ఎంత వేసావు?
ఇంత అంత ఉడికి వేసాను, ఇంత ఇంత ముక్క తీసి కొంచెం మిగిలితే రేపు పోనీ పులిహోరలా కలపచ్చు మెత్తగాను.
చిక్కగా తీయాలా పులుసు? ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఏం కావాలంటున్నా?
చూస్తున్నా, వీడియో తీసేస్తున్నాను ఈ అవతారాన్ని. శివం దగ్గర లేదంటే వచ్చేస్తుంది చక్కగా. అది శివం ఎక్కడ పెట్టింది అమ్మ?
అది ఎక్కడుందో మరి.
ఎక్కడ పెట్టింది అమ్మి? ఇది దిగదు ఎంతకని.
నేనన్నా
దిగదు అక్కడే అంటాను నేను, అంటాను ఏం చేస్తాను.
ఇది నల్ల ఉసిరికాయ పచ్చడి లాగానా ఇది?
నల్ల ఉసిరి పచ్చడి, నల్ల ఉసిరి పచ్చడి అది. అది నల్ల పచ్చడి అండి. ఇది ఉసిరికాయ పచ్చడే, పులిహోరలాగా, పులిహోర, ఒక పులిహోర పోపు అనమాట. పిల్ల ఏమి తెల్లని పెడుతుంది, ఏంటి ఇలా అయిపోయిందో, ఇప్పుడు పెడితే మరీ ఇలా అయిపోతుంది ఏంటోను. అందుకే పిల్లలు తిని తినరు. పై పైన వాడింది కానీ లోపలైతే వాడలేదు అది. అందుకే
నీళ్ళు ఏమేమో ఇంకా నూనె ఉంది కొంచెం ఇందులో.
ఇంకా నీళ్ళు నూనెలోనే వేసేయాలి.
చింతపండు రసం పోస్తావు. ఈ మొద్దురాతి చిప్పలు ఇప్పుడు ఏం దొరకట్లేదు కదా. ఇది ఎప్పుడు కొన్నావు?
నువ్వు పుట్టినప్పుడు
నేను పుట్టినప్పుడు. ఎక్కడ,
తెలుసు, నువ్వేం చెప్తున్నావు.
ఏ ఊర్లో కొన్నావమ్మా?
ఎవరు కొంటాను చెన్నై, గుంటూరులో.
గుంటూరా? గుంటూరు ఎందుకు వెళ్ళావు నువ్వు?
ఓకేనా?
ఉత్తిదే, గుంటూరులో కాదు. నువ్వు ఎక్కడ కొన్నావు? ఇంగు వేస్తున్నావు ఇప్పుడు.
ఉప్పు కూడా వేసేసావా?
ముప్పై
ఉప్పు, పసుపు, ఇంగువ మూడు వేసేసావు ఇందులో చింతపండు రసంలో. మరి కారమా?
చెప్తాను లే, కారం వేయండి ఇందులో. ఇందులో కారం అయితే పులుపు ఎక్కువైతే తీయ వేసేస్తే కాస్త ఇది అవుతుంది.
కారం వేయరా అయితే.
ఏనా బాబు, నువ్వు ఎందుకు అడుగుతున్నావో ఇది నాకు తెలుసు.
ఇంగువ ఏంటమ్మా కరెక్ట్గా మరి తెలియాలా వద్దా వంట? ఇంగు వేస్తున్నావు. ఇంగు వేసింది,
పెట్టేసా పాప పెట్టి ఇది అక్కడ పెట్టేసి
ఇంగు వేసేసాను. ఓకే పెడేస్తాను. ఇప్పుడు దొరుకుతాయమ్మా ఈ మొద్దు చిప్పలు?
గుంటూరు వెళ్ళు, గుంటూరు వెళ్తే దొరుకుతాయి.
గుంటూరు వెళ్ళాలా నేను?
గుంటూరు వెళ్ళి లేకపోతే ఎవరినైనా గుంటూరు వాళ్ళు ఎవరినైనా చూడమని, గుంటూరు వాళ్ళు ఎవరినైనా
రాజు చిప్పలు అంటారు దీన్ని, ముద్దురాజు చిప్పలు అంటారు. అందుకనే చిన్నప్పుడు బాగా తిట్టేదానివే, సీరియస్గా కూర్చుంటే ముద్దురాజు చిప్పలా కూర్చున్నావు అని అనేదాన్ని. ఎందుకనేదాన్ని అట్లా? చెప్పచ్చు కదా బాబాయ్, ఎంత సీరియస్. చిన్నోడు కూడా ఇంత సీరియస్ ఉండడు.
ఉండమని చెప్పు. అమ్మమ్మ అంటే నువ్వు ఉండవా?
అబ్బో
పక్కన తీస్తా.
టింగ్ టిడింగ్. ఇది ఎంత కొన్నావమ్మా అప్పుడు నువ్వు?
30 రూపాయలే అంతే.
30 రూపాయలా?
గుంటూరులో ఎర్ర ఆంటీ ఉండేవారు, గుంటూరులో ఆవిడ తెచ్చిపెట్టారు, తెచ్చిపెట్టండి 30 రూపాయలు ఇచ్చేది.
వారిని 30 రూపాయలకి ఇంత మంచి గిన్నె నా చిన్నప్పుడు కొన్నది.
ఇదంతా వాడు
కడిగి పెట్టేస్తాలే.
అక్కర్లేదు, అంతా కడుక్కో.
ఎన్నిసార్లు తుడుచుకుంటుందో చూసారా? మా అమ్మమ్మ ఇలాగే తుడుచుకునేది.
అమ్మమ్మ అలాగే
మా అమ్మమ్మ, మా పెద్దక్క ఇలాగే తుడుచుకుంటూ ఉంటారు.
అదే అదే
అలాగే మా అమ్మ కూడా అలాగే తుడుచుకుంటూ ఉంటుంది. అవే అలవాట్లు కొన్ని వచ్చాయి అందరికీ. ఇప్పుడు ఇంతకీ మనం చేస్తున్నది ఏంటి? ఉసిరికాయ పచ్చడి, పులిహోర ఆవపెట్టి కదమ్మా.
అదే
మంచిగా మాట్లాడచ్చు కదా కాస్త. అంటూ ఏంటో. ఇగో ఈ మంచం చూసారా, బుల్లి మంచం. ఈ మంచము ఎన్ని రూపాయలు నువ్వు కొన్నది చెప్పమ్మా?
నీకు తెలుసు నాకు ఏముందే 4 రూపీసే.
4 రూపీస్కే కొన్నారు అప్పట్లో ఈ బుల్లి మంచం.
ఒక్కొక్కొక్క మాట ఒకటి ఒకటి
చిన్నపిల్లలు అందరం మేము అందరం ఇలాగే ఇందులోనే ఈ మంచం మీద పడుకునేవాళ్ళం. సో ఈ మంచం నాదే అనమాట, తర్వాత నేనే తీసుకెళ్తా. ఈ టేబుల్ 16 రూపాయలు కొన్నారు. ఇప్పుడు ఇది స్టైల్ అయిపోయింది మనకి. అదేంటిది ఐకియాలో వాటిల్లో దొరుకుతున్నాయి ఇలాంటి టేబుల్స్. పెప్పర్ ఫ్రై అక్కడ కూడా దొరుకుతూ ఉన్నాయి. సో ఈ టేబుల్ని 16 రూపాయలకి కొన్నారు. ఎన్నేళ్ళు అయిందమ్మా అది కొని?
బాబోయ్, 40 ఏళ్ళు.
40 ఏళ్ళు. మా అమ్మకి విసుగొస్తుంది, నా మీద కోపం వస్తుంది, బాబోయ్ అంటుంది, తిడుతుంది చూసారా.
ఏది కారం
ఉసిరికాయలు రెడీ అయిపోయాయి. నూనెలో ఫుల్గా మగ్గించిన ఉసిరికాయలు. ఈ ఉసిరికాయల్లో అదేంటి ఆవా మెంతులు కలిపేస్తావా? చెప్పకుండా కలిపేస్తావా? అలాగా
అందులో వేసి ఎంత పడదే అంత పడదు. నువ్వు
టూ మచ్ అమ్మా. మరీను ఏం కావాలి చెప్పు నీకు?
కారం పొట్లాలు ఇక్కడ ఎక్కడో పెట్టాను చూడు, సీసాలు
కారం పొట్లాలు. సో ఆశీర్వాద్ మిరపకాయ పొడి. మా అమ్మగారు ఉసిరికాయ పచ్చళ్ళు వేస్తున్నారు ఇప్పుడు.
కలుపు ఒకసారి.
చూసారా మా అమ్మగారికి ఎంత కోపం వస్తుందో, ముఖం చూడండి ఎలా పెట్టింది.
కోపం లేదు తాపం లేదు, ఎలా పడతాను తీసి వీడియోలు వెంట వెంట చేస్తూ ఎలాగా అది కలిపి ఒకసారి చింతపండు కలిపి
ఏంటి పెంట పెంట ఏం చేశాను? కలుపుతాను, నేను కలుపుతాను, వేసేద్దామని ఇక్కడ ఈలోపు.
లేదే
మరి ఆగు, మన వామం వ్యూవర్స్కి చూపించాలి, మరి నువ్వు వేసేయకు.
ఆగాను విన్నాను ఒకసారి.
ఆగు, ఈలోపు ఇది కలపాలంట, ఆగండి. కలిపాను. ఏం చేయాలి ఇప్పుడు?
ఏం చేయాలి? గడ్డి పడుతుందా?
నూనె తేలుతుంది, నూనె ఇలా తేలుతూ ఉంటుంది చూడండి.
అంత అయిపోతుందా? తీసేద్దాం.
తెచ్చేయచ్చా?
అయ్యాక దగ్గర కొంచెం కలుపు
ఆల్మోస్ట్ నూనె తేలుతుంది చూడండి, దగ్గర పడుతుంది చింతపండు రసం అంతా. ఉసిరికాయలు ఎన్నమ్మా తీసుకున్నది?
2 కిలోలే బాబు,
అమ్మ కొంచెం నవ్వుతూ చెప్పచ్చు కదమ్మా.
నాకు ఓపిక లేదే.
అవా ఇవన్నీ చేయడానికైతే ఒప్పుకుంటే కానీ.
ఇది కాదు కారం, ఇంకో కారం.
కారం వేసావు.
ఆ కారం చూసానండి పెద్ద పెద్ద ఈ కారం వచ్చింది, ఇది వేరే కారం, మసాలా కారం వచ్చింది. ఇది ఇందులో పెట్టింది, ఇందులో పెట్టేసి పక్కన అది
త్రీ మ్యాంగో, ఇది త్రీ మ్యాంగో కారం అనమాట, ఊరగాయ కారం.
పెట్టలేదు.
ఇదైతే అయిపోయింది. ఇక్కడ మొత్తం చూడండి సరే, చింతపండు రసము మొత్తం ఉడికిపోయి నూనె మొత్తం తేలుతుంది. సో దీన్ని అక్కడ పెట్టేద్దాం. ఒక పావు కిలో ప్యాకెట్ వేసేసింది 2 కిలోల ఉసిరికాయలకి. కాలుతుంది జాగ్రత్త. వేడిదే వేసేస్తారా? సో ఉడికించి ఆరబెట్టిన ఉసిరికాయల్లో ఆ నూనెలోనే చింతపండు రసము, పసుపు, ఉప్పు, ఇంగువ వేసేసి కారం ఏమో డైరెక్ట్గా కలిపేసింది. ఆవాలు మెంతులు వేయించి పొడి చేసినవి చూసారు కదా, అవి అన్నీ కలిపి కలిపేస్తుంది.
ఆ చేతులు చూసారా, బోల్డ్ పనులు చేసిన చేతులు అనమాట. కాయ కష్టం చేసినట్టుగా ఆ చేతులు అండ్ ఎంతోమందికి వండి పెట్టి బరువు బాధ్యతలను మోసిన ఆ చేతులు చూడండి, అలసిపోయింది పాపము. అయినా కూడా ఓ ఉసిరికాయ పచ్చడి చేసేయాలని ఆరాటం అనమాట. సో అలాగా ఉసిరికాయ పచ్చడి నా మీద కోపంతో ఉందన్నమాట ఫుల్గా.
మరి ఇందాక అడిగితే కారమా అక్కర్లేదన్నావు?
కారం లేకుండా పచ్చడి ఎలా పెడతావు చెప్పు.
మరి నువ్వేగా అన్నావు కారం అక్కర్లేదన్నావు.
పేరు కారం లేకుండా పచ్చడి పెడితే వాములో వాము అంటారు, అయిపోతుంది అప్పుడు నీ పని.
సంవత్సరం ఉంటుంది, నల్లగా అయిపోదా మరి?
ఇంతే ఇంక అయితే అవుతుంది, అవ్వకపోతే అవ్వదు అంతే. ఏం చెప్తాను నేను?
సంవత్సరం పాటు ఉంటుందంట ఈ పచ్చడి. సో మనం ఎక్కువ ఎక్కువ చేసి పెట్టుకోవచ్చు అది.
అది ఎలా పట్టదు?
చెప్పు,
ఏం చెప్పాలి? ఇదే చూడండి, ఉప్పు నిమిషం చెయ్యది అంతే, జాడీ చేసుకోవడం, ఇంక ఉప్పు చాలకపోతే వేసుకో.
సంవత్సరం పాటు ఉంటుంది ఇది. సో బాగా కలిపేసి, అబ్బా చాలా పుల్లగా ఉంది, బాగుంది, పుల్లగా ఉంది కానీ కొంచెం ఉప్పు పడుతుందేమో అని డౌట్.
చేస్తూ ఇలా నాకుంటూ ఉంటే వీడియోలో బాగుంటుందా?
బాగుంటుందమ్మా.
ఏ ఎల్లో తీస్తావా పక్కకి?
నేను అసలు ఆనే చేయలేదు, ఊరికే పెట్టాను, నువ్వేమో తమాషా చేస్తావు.
నువ్వు అలా తిరుగు, అటు తిరిగి అయితే తిరుగు.
తిరిగాను.
అక్కడ కోపం వస్తుందేమో, కోపం తెప్పించకూడదు మనిషికి.
ఎవడైనా తినే చేసేవాడు ఎవడైనా టేస్ట్ చేసే కదా తినేది, చేసేది.
ఇలా నాకుంటూ వీడియోలో ఎవడన్నాడు.
నాకుంటే ఏం తినరులే, ఎక్కువ ఏం నాకక్కర్లే.
నువ్వు ఉప్పు తక్కువైంది అంటున్నావు, చూద్దాం పోనని నేను అనుకున్నా.
సరే, నాకేసింది గుక్క, నాకేసింది పక్క తిరగగానే.
నువ్వు పక్క
వావ్ వావ్. నేను చేసే ఉసిరికాయ పచ్చడి వేరు, ఈ ఉసిరికాయ పచ్చడి వేరు కంప్లీట్గా. చింతపండు రసంతో, పచ్చిమిర్చితో కూడా చేస్తారు కదమ్మా, అది వచ్చా నీకు మరి?
వచ్చు కానీ బాగోదు అంతే.
బాగోదా?